ప్రస్తుతం ఉన్న జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాల 9 నెలలు గడిచిపోతుంది. ఇంకొక 3 నెలల్లో ఎలక్షన్ అనేది రాబోతుంది. అసలు ఎలా ఉందంటారు ఈ పరిపాలన అనేది?
నమస్కారం అండి. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి 4 సంవత్సరాలు 9 నెలలు అవుతుంది. సంక్షేమ పథకాలు కొన్ని అమలు చేస్తున్న మాట వాస్తవం. రైతులకు కొంత న్యాయం జరగలేదనేది నా అభిప్రాయం. రాజధాని కొంచెం కంప్లీట్ చేయాల్సింది ఎంతో కొంత. సరే, 3 రాజధానులు అనుకున్నప్పుడు విశాఖపట్నంలో ఏదన్నా డెవలప్మెంట్ అన్నా చేయాలి, లేకపోతే రాయలసీమల కన్నా ఏదన్నా న్యాయం చేయాల్సింది. మరి ఈ 3 అంతే ఆగిపోయి ఉన్నాయి. ఉన్న అమరావతి అలాగే ఆగిపోయింది. ఇక్కడ అమరావతి రైతులకి న్యాయం చేయలేకపోయాడు, అక్కడ విశాఖపట్నం ప్రజలకు కూడా న్యాయం జరగలేదనేది నా అభిప్రాయం. రాయలసీమ వాళ్ళ పరిస్థితి ఇక వాళ్ళకి ఎప్పుడు ఉన్న పరిస్థితి వాళ్ళది అంతే ఉంది, వాళ్ళు ముందుకు వచ్చింది ఏమీ లేదు. కొంత అమ్మఒడి పథకం అమలు చేస్తున్నాడు, అంతవరకు బాగానే ఉంది. అమ్మఒడి కూడా ఒక సంవత్సరం వచ్చినట్లేదు. రైతు భరోసాకు వచ్చేసరికి 12,500 అన్నాడు. అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్తో కలుపుకొని అయితే చెప్పలేదు. ఇప్పుడేమో సెంట్రల్ గవర్నమెంట్ 6,000తో కలిపి మేము 13,500 ఇస్తామంటున్నారు. అది కొంత రైతులకు న్యాయం జరగలేదనేది వాస్తవం. మరి ఇప్పుడు ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్లోకి వచ్చేసరికి మరి తెలంగాణ వాళ్ళు తీసుకెళ్లాల్సిన సాగర్ నీటి వాటాను వాళ్ళు తీసుకెళ్లారు కదా, మరి మన రైతులకు ఎంతో కొంత నీటి వాటా రావాలి. మరి ఇంతవరకు మాకు నీరు వదిలేరన్నారు కానీ ఇంతవరకు ఈ ప్రాంత ప్రజలకైతే వాటర్ అందలేదు. మరి ఈ సంవత్సరం వానలు అరాకొరానే మన వాటా నీళ్లు మనం తెచ్చుకొని మన రైతులకు మనం ఇచ్చుకున్నట్టయితే మనకి బాగుండేది. అక్కడ ఎలక్షన్లు వచ్చేసరికి ఇక్కడ నీరు మొత్తం అటు తరలిచ్చారనేది ప్రజల అభిప్రాయం. అభివృద్ధిగా చూసుకుంటే మాత్రం జగన్మోహన్ రెడ్డి అభివృద్ధిలో ఏమీ చేసింది లేదు. సంక్షేమ పథకాలు మాత్రం కొన్ని కొన్ని అమలు చేశాడు. ఆరోగ్యశ్రీకి వచ్చేసరికి ఆరోగ్యశ్రీలో ప్రైవేట్ హాస్పిటల్లో రోగులు కొంత ఇబ్బంది పడుతున్నారు. బిల్లులు రావట్లేదని డాక్టర్లు లేట్ చేయటం కానీ, ఇప్పుడు స్టంట్ వేయాల్సి వచ్చింది, హార్ట్ అటాక్ పేషెంట్లు అలా ఉంటారు, వీళ్ళకి స్టంట్ వేయాల్సి వచ్చింది, అది ఇమీడియట్గా చేయాల్సిన పని. కానీ వాళ్ళకి పాత బిల్లులు రాకపోయేసరికి ఈ పెండింగ్లో పెట్టేస్తున్నారు. అప్పుడు ఈ రోగి పరిస్థితి ఎలా ఉంటుంది, ఇబ్బందిగా ఉంటుంది. అంతకుముందు కొంచెం బాగానే జరిగింది కానీ ఇప్పుడు ఆరోగ్యశ్రీ పరంగా కొంత నాసిరకంగానే ఉందని మనం అనుకోవాలి. అది విద్యార్థులకి కొంత పర్లేదనిపించింది. వీళ్ళు విద్యాభ్యాసం చేసిన తర్వాత ఎంతో కొంత రాష్ట్రం డెవలప్ అయితే వీళ్ళు ఉద్యోగం చేసుకోవచ్చు. మరి ఇక్కడ డెవలప్మెంట్ లేకుండా వీళ్ళు ఉద్యోగం చేసుకోవాలంటే విద్యాభ్యాసం చేసినాక ఏం ఉపయోగం? ఇంకా మళ్ళీ ఏదో ఒక ఆల్టర్నేట్గా వ్యవసాయము లేకపోతే ఏదైనా చిన్న చిన్న వృత్తిలో చేసుకోవాల్సి వచ్చింది. ఈ సంవత్సరం రైతు వారీగా అయితే అందరికీ నష్టాలే ఉన్నాయి ప్రస్తుతం.
అంటే ఇక్కడ మీరు చెప్పిన దాంట్లో 5 పాయింట్లు చెప్పారు, మెయిన్ పాయింట్లు. 5 పాయింట్లలో ఒక్కొక్క దానికి ఒక సంబంధించి ఒక్కొక్క ప్రశ్న అడుగుతాను మిమ్మల్ని. ముఖ్యంగా సంక్షేమ పథకాలు అంటున్నారు. సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేద బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అనే మాట జగన్మోహన్ రెడ్డి చెప్తుంది. మరి నిజంగానే అలా అందుతున్నాయి అంటారా?
ఒక ఏ సంక్షేమ పథకమైనా సరే 100% సక్సెస్ అవ్వదండి. ఒక 60% సక్సెస్ అయితే సక్సెస్ రేట్ కిందే మనం అనుకోవచ్చు. కొంత బలహీన వర్గాల వారికి కొంత అందుతున్నమాట వాస్తవం. కానీ వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయి. వచ్చిన డబ్బు ఎటు పోతుందని కూడా వాళ్ళు ఆలోచించుకునే పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఆటో వాళ్ళకి కొంత డబ్బులు ఇచ్చినాక తర్వాత వాళ్ళ నుంచి ఎలా రాబట్టుకోవాలో ఈ గవర్నమెంట్కి బాగా తెలుసు. ఆ విధంగా రాబట్టుకుంటున్నారు. ఈ ఎస్సీ ఎస్టీ బడుగు వర్గహీన వర్గాలకు ఇస్తున్నాడు. వీళ్ళు పొద్దున పూట అంతా కష్టం చేసుకొని వచ్చేవాళ్ళు, కాకపోతే బాడీ పెయిన్స్ అలాంటివి ఉంటాయి. సాయంత్రానికి వీళ్ళు ఎంతో కొంత తీసుకునేవాళ్ళు. మరి షాప్ దగ్గరికి వెళ్ళినాక దాని రేటు 170 ఉండొచ్చు, 210 ఉండొచ్చు, 250 ఉండొచ్చు. అంతకుముందు 90 రూపాయలకు 80 రూపాయలకు వచ్చేది. వీళ్ళు 300 రూపాయలు కూలికి వెళ్తే ఒక 100 రూపాయలు ఇటు పోయినా కూడా ఇంట్లో భార్యా బిడ్డలకి ఒక 200 రూపాయలు పెట్టి అన్నము కూరగాయలు ఇలాంటివి తీసుకెళ్ళేవాడు. పిల్లాడి చదువు కోసం దేనికోసం ఒక 50 రూపాయలు 100 రూపాయలు దాచిపెట్టుకోగలిగేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవు. ఇక్కడే 300 రూపాయలు కూలి తెచ్చుకుంటే ఇక్కడే 200 రూపాయలు 15 రూపాయలు పోతున్నాయి. మొన్న కూడా రేట్లు పెంచారు. వీళ్ళు ఎక్కడికైనా ప్రయాణం చేయాలనుకున్నారు ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ఆర్టీసీ బస్సు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చే ముందు 18 రూపాయలు 20 రూపాయలు ఉంది. ఈ రోజున అది 30 రూపాయల పైన అయింది ఇక్కడి నుంచి గుంటూరుకి. అంటే 50% పెరిగినాయి రేట్లు. వాడు దాచిపెట్టుకున్న డబ్బుతోటి మరి ఆ ఒకరోజు ప్రయాణం చేశాడంటే ఆ మిగిలిన డబ్బు అయిపోతాయి.
అంటే ఇక్కడ ముఖ్యంగా ఆయన ఇచ్చిన ప్రధానమైన హామీ, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ప్రధానమైన హామీ మద్యపాన నిషేధం. నేను మద్యపాన నిషేధం చేసి 2024లో ఎలక్షన్స్కి వెళ్తాను అని చెప్పి ఆయన గట్టిగా చెప్పారు. గత కొంతకాలంగా చూసినా మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి విడదల రజనీ గారు కానీ, లేదంటే మిగతా కొంతమంది మంత్రులు కానీ మద్యపాన నిషేధం చేసే మేము ఎలక్షన్లకు వెళ్తామని చెప్పి స్టేట్మెంట్లు ఇచ్చిన పరిస్థితి చూసాం. మరి ఆ దిశగా ఈ ప్రభుత్వం ఏమన్నా చేపడుతుందంటారా?
మద్యపాన నిషేధం అనేది చేయటం కష్టమేనండి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు మనం మహిళా ఓటర్ల కోసం చేతితో చెప్పుండొచ్చు, కానీ మన రాష్ట్ర బడ్జెట్కి మద్యపాన నిషేధానికి చాలా వ్యత్యాసం ఉంది. మన రాష్ట్ర బడ్జెట్ మద్యపాన నిషేధం చేస్తే మన రాష్ట్ర బడ్జెట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలకు బ్యాలెన్స్ అవ్వదు. దాని మీద ఇప్పుడు ఎంతో కొంత అప్పు తెచ్చినట్టున్నాడు. మన అబ్కారీ వ్యవస్థ మీద కొంత అప్పు తీసుకొచ్చాడు. దాన్ని బట్టి కొంత ముందుకు నడుస్తున్నాడు. కానీ ఈ మద్యపాన నిషేధం అనేది చేయలేడు. ఒక జగన్మోహన్ రెడ్డి అనే కాదు, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మద్యపాన నిషేధం అనేది కొంత జరగని పని.
మరి ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక ప్రధానమైన ఆదాయ వనరుగా ఉన్న మద్యపానాన్ని మేము తగ్గించేసాం, చాలా వరకు ఆదాయమే రావట్లేదు దాని మీద అన్నట్టు వీళ్ళు ఇస్తున్న స్టేట్మెంట్లను ఎలా చూడవచ్చు అంటారు? మరి
ఆదాయం అయితే తగ్గలేదండి, అంతకు ముందు కంటే రెట్టింపు అయింది ఆదాయం. అంతకుముందు 90 రూపాయలకు వచ్చే మద్యపానం ఈ రోజున అది 210 రూపాయల పైన ఉంది. ఈ వ్యవసాయం చేసుకునే వాళ్ళకన్నా ఈ కూలీదారు రైతులు, బడుగు బలహీన వర్గాలకి అది ఇబ్బందికరమైన విషయం. ఇక ఈడు తీసుకొచ్చే కూలీలో 300 రూపాయల కూలో 400 రూపాయల కూలి తీసుకొస్తే 200 రూపాయలు పెట్టి ఇది కొనుక్కుంటే మరి తిండి ఏం తినాలి, పిల్లలకి ఏమైనా ఖర్చులు ఉంటాయి కదా, పిల్లలు అన్నాక ఓ చొక్కాను బడికను స్కూల్ ఫీజులను అయ్యే ఉంటాయి కదా, దానికి సంబంధించి ఇబ్బంది పడతానే ఉన్నాడు. ఈ మద్యపానంలో రాష్ట్ర గవర్నమెంట్కి ఆదాయం పెరిగింది, తగ్గలేదు.
ఇచ్చిన హామీల్లో 99.99% అమలు చేసేసాను, నేను మాట తప్పను మడవని తిప్పను అని అంటున్నారు కదా, అది వాస్తవమే అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఇక్కడే రాజధాని ఉంటుంది అన్నాడు. అక్కడ మాట తప్పాడు, మడమ తిప్పాడు. ఇకపోతే 99% అయితే జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అమలు చేయలేదు. ఒక 60 నుంచి 65% లేక ఒక 70% సంక్షేమ పథకాలు అయితే అమలు చేశారు. ఇకపోతే ఇంటికే రేషన్ బియ్యం పంపిస్తా అన్నాడు, అది ఒక ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా మిగిలిపోయింది, అది సక్సెస్ఫుల్గా లేదు. ఇకపోతే ఆ బియ్యం ఒక రకంగా పర్లేదు అనుకోవచ్చు. కొన్ని కొన్ని సంక్షేమ పథకాలు 100% పూర్తి అవ్వలేదని మాత్రం నా అభిప్రాయం. ఒక 60% మాత్రం సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతున్నాడు. అందులో ముఖ్యమైనది అమ్మఒడి ఒకటి. ఈ రైతులకు అది సక్సెస్ అని నేను అనుకోలేదు. అది 12,500 ఇస్తా అన్నారు, కాకపోతే సెంట్రల్ గవర్నమెంట్తో కలుపుకొని 13,500 ఇస్తా అంటున్నారు. అది ఫెయిల్యూర్ కిందే మనం అనుకోవచ్చు. రైతుల్లో ఇది బాగా నాటుకుపోయింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు రుణమాఫీ చేస్తానని 2 టర్మ్లో 3 టర్మ్లు వేసి 2 టర్మ్లు అయిపోతేనే రైతులు తిరుగుబాటు చేశారు. ఇది రైతుల్లో వచ్చేసరికి ఇది. ఇక ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ నుంచి వాళ్ళకి నిధులు రావట్లేదు ఎస్సీ ఎస్టీలకి, అందుకని వాళ్ళు కొంచెం వ్యతిరేకత కనబడుతుంది. అంతకుముందు మైనార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు, బీసీలు కూడా పూర్తి స్థాయిలో మద్దతు ప్రకటించారు. ఈ చాకలి, మంగళ, కుమ్మర ఈ కులాలకు సంబంధించిన వాళ్ళు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి అంతకుముందు మద్దతు ప్రకటించారు. ఇప్పుడు వాళ్ళకు పూర్తిలో నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో పూర్తి స్థాయిలో వాళ్ళలో వ్యతిరేకత వచ్చింది.
అది ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా అన్నీ నెరవేర్చాను, రాబోయే ఎలక్షన్లో 175కు 175 నేను గెలవబోతున్నాను అంటూ ఇంకో మాట కూడా మాట్లాడుతున్నారు ఆయన. ప్రతిపక్షాలన్నీ గుంపుగా తయారైనాయి అంటున్నారు. మరి దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ప్రతిపక్షాలన్నీ కలిసిన తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఎలా ఉండబోతున్నారు? 175కు 175 గెలవబోతున్నారు అంటారా?
175కి 175 ఎవరూ గెలవలేరండి, అది నోటి మాటలకే పరిమితము, లేకపోతే నీటి బుడగలు లాంటివి అవన్నీ. 175కి 175 ఎవరికైనా అసాధ్యమే. ఇకపోతే పొత్తు అంటారా, అది ప్రజలు నిర్ణయించుకుంటారు. మేము పొత్తుతో వెళ్తున్నామని నాయకులు ప్రకటించారు, అది వాళ్ళ అభిప్రాయం, వాళ్ళు ప్రజలకు వ్యక్తం చేశారు. ప్రజలు పొత్తుకే వేయాలా ఓటు లేకపోతే గవర్నమెంట్కే వేయాలా ఓటు అనేది అది ప్రజలు నిర్ణయించుకుంటారు. పొత్తు ఎవరితో అయినా పెట్టుకోవచ్చు, అది మన రాజ్యాంగంలో హక్కుగా లేకుండా ఏమీ లేదు కదా. ఏ పార్టీ ఏ పార్టీతో అయినా పొత్తు పెట్టుకోవచ్చు, వాళ్ళకి ఎన్ని సీట్లైనా పంచవచ్చు, వీళ్ళు ఎన్ని సీట్లైనా తీసుకోవచ్చు. ఫైనల్గా ప్రజలు నిర్ణయిస్తారు, ఈ వీళ్ళు పొత్తుతో ఉన్నారు, మేము వీళ్ళకి ఓట్లు వేయాలా లేదా అనేది ఫైనల్గా ప్రజలు నిర్ణయించుకొని పొత్తుకు ఓటు వేయాలనుకుంటే ఓటు వేయకుంటారు. 175కు 170 అనేది అసలు అసాధ్యం, అది ఇంపాసిబుల్. నోటి మాటలుగా చెబుతుంటారు ప్రజల్లో.
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి, ఈ ప్రభుత్వానికి మీరు ఎన్ని మార్కులు ఇస్తారు? ఒకవేళ కనుక రేపు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటారు ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం?
ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి నేను సంక్షేమ పరంగా అయితే 60 మార్కులు ఇస్తాను, అభివృద్ధి పరంగా 10 మార్కులు ఇస్తాను. రోడ్లు దారుణంగా ఉన్నాయి, ఇబ్బంది పడుతున్నారు ప్రజలు, రైతులకి నీళ్లు లేవు, దానికి ఇబ్బంది పడుతున్నారు. ఈ సంవత్సరం వర్షాలు తక్కువ. ఈ సంక్షేమం అభివృద్ధి బ్యాలెన్స్ చేయగలిగినప్పుడు రాష్ట్ర ముందుకెళ్తుంది. మనం విద్యార్థులకు విద్య ఇచ్చినా కూడా రేపొద్దున వాళ్ళు ఉద్యోగం చేసుకోవాలి. మనం ఏదో ఒకటి అభివృద్ధి చేస్తేనే కంపెనీ వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక కంపెనీ పెడితే నలుగురికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఆర్థికంగా మన రాష్ట్రం బలపడిద్ది. మన రాష్ట్రం బలపడినప్పుడు ఆటోమేటిక్గా బడుగు బలహీన వర్గాలకు ఇంకొంచెం సంక్షేమం అభివృద్ధి చేయవచ్చు, వాళ్ళకి కొన్ని పథకాలు మంచిగా డెవలప్ చేసుకోవచ్చు అనేది నా అభిప్రాయం. రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి. సంక్షేమ పరంగా 60% ఇస్తాను, అభివృద్ధి పరంగా 10% ఇస్తాను జగన్మోహన్ రెడ్డి గారికి.
ఎన్ని సీట్లు గెలిచారు?
ఇకపోతే సీట్లు అంటారా, నాకు తెలిసి నేను అంతకుముందు వైసీపీ అభిమానినే. ఇదిగో మా నాన్నగారు కూడా వైసీపీ ఉండవల్లి శ్రీదేవి గారికి ప్రచారం చేస్తూ వచ్చారు. ఆ తలగుడ్డు చుట్టుకున్న అతనే మా నాన్నగారు. అయితే నేను కూడా అసంతృప్తితో ఉన్నాను ఈసారి. నాకు తెలిసి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి 45 నుంచి 50 సీట్లు వస్తాయి అనేది నా అభిప్రాయం, నా అంచనా. ఉత్తరాంధ్రలో బాగా బలహీనపడ్డాడు, దక్షిణ కోస్తాలో ఈ రాజధాని ప్రభావం బాగా గట్టిగా ఉంది. నెల్లూరులో ఉన్న నాయకులు కొంత అసంతృప్తితో ఉన్నమాట వాస్తవం. కాస్త కూస్తో జగన్మోహన్ రెడ్డి గారు కాస్త బలంగా ఉన్నారు అంటే ఒక 45 నుంచి 50% అది రాయలసీమ, కడప, కర్నూలులోనే నాకు కొంచెం బలంగా కనపడుతున్నారు. ఈసారి చిత్తూరు, అనంతపురంలో కూడా కొంచెం తెలుగుదేశానికి మగ్గుండే అవకాశాలు ఉన్నాయని నా అభిప్రాయం. ఈ ఉత్తరాంధ్ర వచ్చేసరికి జనసేన, తెలుగుదేశం పొత్తు ప్రభావం బాగా ఉంటుంది. ఈ దక్షిణ కోస్తాలో మాత్రం రాజధాని ప్రభావం గట్టిగా ఉంటుంది.